హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను ఒక మంచి స్వీట్ చేయబోతున్నానండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే మనకే ఏదైనా స్వీట్ తినాలనిపించినా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ స్వీట్ చేయడం కోసం నేను 3 క్యారెట్లను శుభ్రంగా కడిగి లైట్గా పీలప్ చేసి తురుము పెట్టుకున్నాను. ఆ తురుము అనేది నాకు 1 కప్పు క్వాంటిటీ వచ్చింది. మెజరింగ్ కప్లో 1 కప్పు క్వాంటిటీ వచ్చింది. ప్రెస్ చేయకుండా జస్ట్ లైట్గా వేసుకున్నాను. ఈ తురుము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి కానీ గిన్నె కానీ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నచ్చిన డ్రై ఫ్రూట్స్ నచ్చినన్ని వేసి వేపేసుకోవడమే. నేనైతే జీడిపప్పులు అలాగే గుమ్మడి గింజలు తీసుకుంటున్నాను. గుమ్మడి గింజలు నేతిలో వేపినప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి మంచివి కాబట్టి ఇలా తీసుకున్నామంటే టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి మంచిది. వేగిన జీడిపప్పు గుమ్మడి గింజల్ని ఒక కప్పులో తీసి పెట్టేసుకొని ఇదే నెయ్యిలో క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసి మంటని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే కొంచెం కలర్ మారుతుంది. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోనే పాలు వేసుకోవాలి. నేను చల్లటి పాలే వేస్తున్నాను, మీరు కాచి చల్లార్చినవైనా వేసుకోవచ్చు, వేడి పాలైనా వేసుకోవచ్చు. 3 కప్పుల పాలు తీసుకుంటున్నాను. 3 కప్పుల్లో కొన్ని మిగిల్చుకున్నాను పాలు అదే కప్పులో. ఈ క్యారెట్ తురుము ఉడికేలోపు మనకి ఇక్కడ మిగిల్చుకున్న పాలల్లో నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. కొంచెం తక్కువ వేసుకున్నట్లయితే 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. పాల చిక్కదనాన్ని బట్టి కస్టర్డ్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ పట్టచ్చు. పాలు పలచగా ఉంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఫుల్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. పౌడర్ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకొని మీడియం మంట మీద ఈ పాలు 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, 2 పొంగులు వచ్చాయి అంటే చాలు, మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోతుంది. జస్ట్ మధ్యలో ఇలా అన్నాము అంటే విరిగింది అంటే క్యారెట్ తురుము ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులో ముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఒకసారి కలిపి మళ్ళీ పాలను కూడా కలుపుకుంటూ వేసుకోవాలి.
కస్టర్డ్ పాలు వేసేటప్పుడు మంటను సిమ్లో పెట్టి వేసుకోవాలి. అలాగే ఇలా వేసిన తర్వాత కలుపుతూ ఉన్నాము అంటే జస్ట్ 2-3 నిమిషాల్లో మనకి చిక్కబడిపోతాయి పాలు అనేది.
ఇలా పాలు చిక్కబడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార చక్కెర వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బెల్లం వేసుకోవాలి అంటే పూర్తిగా స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం సేపు పాలు చల్లారిన తర్వాత అప్పుడు బెల్లం కానీ బెల్లం సిరప్ కానీ వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికించి ముందుగా వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా హైజీనిక్గా క్యారెట్ కస్టర్డ్ పాయసం రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందో టేస్ట్ అసలు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఒక 10 నిమిషాల్లో స్వీట్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. అయితే ఈ పాయసం మాత్రం వేడిగా కంటే కూడా చల్లగా ఇంకా బాగుంటుంది. చాలా ఎంజాయ్ చేస్తారు చల్లగా తిన్నారు అంటే. చేసిన తర్వాత ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.